హలో అండి, welcome to our channel. రోజు ఓకే ముగ్గా అనే వాళ్ళకి రోజుకొక ముగ్గు వేసి చూపించండి. ఏంటండి ముగ్గులు బాగున్నాయా? మరి నచ్చితే బాగుందని కామెంట్ చేయండి, మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. మరిన్ని ఇలాంటి మంచి మంచి ముగ్గుల కోసం, డైలీ రంగోలీ కోసం మర్చిపోకుండా మరీ ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకొక కొత్త ముగ్గుతో మేము ముందుంటాం. Thank you.